పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల చాలా గ్రామాలు ముంపు గురవుతున్నాయి. నిర్వాసితుల సంఖ్య కూడా భారీగానే ఉంటుంది. రాష్ట్రంలోని రెండు వందల డెబ్బై నాలుగు గ్రామాల్లోని నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కుటుంబాలకు చెందిన ఒక లక్ష డెబ్బై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది నిర్వాసితులవుతున్నారు. ఇందులో ఖమ్మం జిల్లాలో రెండు వందల ఐదు గ్రామాలు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ముప్పై రెండు గ్రామాలు, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై తొమ్మిది గ్రామాలు ప్రాజెక్టులో కలిసిపోతున్నాయి. అటువంటి ముంపు గ్రామాలకు చెందిన గ్రామం ఈ దేవీపట్నం అనే గ్రామం. ఈ దేవీపట్నం అనే గ్రామం ఒకప్పుడు గోదావరి పక్కన ఒక అందంగా కనిపించే గ్రామం. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు వల్ల ఏ విధంగా తయారైందో ఒకసారి చూడండి. దేవీపట్నం గ్రామం చూస్తుంటే భూకంపం వల్ల ఇల్లు ఇలా మారాయా?